గురువే సర్వలోకానాం విసజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమః. పొన్నాలవంశకలశాంబుధికైరవాప్తం పూర్ణం దయానిధిమనంతగుణైకదిష్ణం రాజాదిరాజముకుటాంచితరత్నసేవ్యం శ్రీరాజయోగి గురుమంతరతో నమామి. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పండరీనాథయోగేంద్రం సద్గురు తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీ శివరామ దీక్షిత అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. మాతృశ్రీ శారదాంబ సమేత శ్రీ అమలానంద పాటల పండరీనాథ మద్గురువర్యుల పాదపద్మములను హృదయపీఠములను నిలుపుకొని ప్రబోధ సుఢామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 120 కందార్థమును మనము గురు కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములో అంటే, కొందరు దశ విధనాదములందున నభపంచకంబునందున చక్రాలందున లక్ష ధ్యానం బందు అంసందు బుద్ధి నాటింతురోయి యోగమూలందో నటింతురోయి అంది సిద్ధుల చాత ఆనందింతురు కొందరు ఎందుకో మనసి బోధందే నీ ఉంచుము నాటింతురోయి యోగమూలందో నటింతురోయి అని చెప్తున్నాడు. ఎందుకంటే ఈ ప్రపంచములో మోక్షము కొరకై సాధనలు చేసేటువంటి వారందరూ కూడా పలు రకమైనటువంటి భ్రాంతి విధానములోనే ప్రచారం చేస్తున్నారు. కాబట్టి నాయన, వీరందరూ ఏ ఏ పద్ధతిని అనుసరిస్తున్నారో చెప్తాను విను, దాని అందు నీ మనస్సు పోనీయక నే చెప్పినటువంటి ఏ పరిపూర్ణ బోధ అయితే ఉన్నదో శివరామ దీక్షితీయ సిద్ధాంతము యందే నీ మనస్సు లగ్నం చేయమని ఇక్కడ మనకు చెప్తున్నాడు కృష్ణ ప్రభువు.
కొందరు దశవిధనాదములందున అంటున్నాడు. అంటే ఈ కొందరు ఈ దశవిధ నాదములు అనేటువంటి దాని అందునే మనస్సు లగ్నం చేసినట్లయితే అది మోక్షము అని చెప్తున్నారు. ఎందుకంటే మనకు ఆత్మకు స్వరూప లక్షణం చెప్పినాడు కదా, నాద బిందు కళ అని. అంటే ఈ నాదము అనేటువంటివి ఇవి ఈ 5 రకాల ముద్రలలో ఈ సిత్కళలు అనేటువంటివి మనము చూడవచ్చు. ఆ సిత్కళల లోపలనే ఈ దశవిధ నాదములు అనేటువంటివి మరి వినవచ్చుచుంటాయి, వినవచ్చు మనము అని మనము తెలుసుకున్నాము కదా. ఈ 5 రకముల ముద్రలు ఏవైతే ఉన్నాయో ఆ ముద్రలలో సిత్కళలు అనేటువంటివే ఆ యొక్క దశవిధ నాదములుగా మనకు వినబడుతుంటాయి. కాబట్టి ఆ దశవిధ నాదముల యందు మనసు నిలపడమే మోక్షము అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. అవి ఏవి ఇక్కడ అంటే దశవిధ నాదములు అంటే చినీనాదము, చించినీనాదము, ఘంటానాదము, మృదంగనాదము, మేఘనాదము, శంఖనాదము, వీణానాదము, తాళనాదము, వేణునాదము, భేరినాదము అనేటువంటివి. అంటే చినినాదము, చించినినాదము అనేటువంటివి గాజులు, మెట్టెలు, గజ్జెలు ఇవి మనం కట్టుకుంటాం కదా. గాజులు కూడా గల్ గల్ అని సప్పుడొస్తాయి, మెట్టెలు కూడా వేస్తారు కదా, మరి వాటికి గజ్జెలు కట్టుకుంటాం కదా. ఈ నాదముల యందు మనస్సు పోనివ్వక ఏకాగ్రత స్థితిని నిలుపుకోమని చెప్తారు ఈ దశనది వేదముల యందు. కాబట్టి ఇది కూడా భ్రాంతియే అని చెప్తున్నాడు ఇక్కడ కృష్ణ ప్రభువు. మరి ఇంకేమంటున్నాడు? నభపంచకమునందున, నభపంచకము అని అంటే ఇక్కడ మనకు ఈ ఆకాశమునని మనకు ఐదు రకాలుగా దీన్ని విభజించినారు. ఏమని అనంటే అది భూతాకాశము, సూర్యాకాశము, నిర్వ్యాకాశము, దహరాకాశము, పరాకాశము అని చెప్పి మనకు ఈ 5 విధములైనటువంటి ఆకాశాలని మనకు చెప్తారు. కాబట్టి ఈ పంచవిధ ఆకాశములు ఏవైతే ఉన్నావో దాని యందు మరి ఇక్కడ జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారములైనటువంటివి. ఈ యొక్క జ్ఞానమే పరాకాశము, మరి ఇక్కడ మనస్సే దహరాకాశము, మరి బుద్ధియే నిర్వ్యాకాశము, చిత్తమే సూర్యాకాశము, అహంకారమే ఇక్కడ భూతాకాశము అని మనము తెలుసుకోవాలి. ఇవి ఈ గురుముఖత మనము విచారణ చేసినప్పుడు ఆ పరాకాశం అనేటువంటి ఏ పరమాత్మ అయితే ఉన్నాడో ఆ పరమాత్మ యందు ఈ యొక్క మనసు నిలపడమే ఈ యొక్క మరి ఈ జ్ఞానము, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం అనేటువంటివి కూడా మనకేమన్నాడు ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువు కూడా ఒక కందంలో ఏమంటాడంటే, పురుషోత్తముడని పూజలు పురుషోత్తముడని పూజలు నరులు వనరించెదరు భువిని నానా చోట్లన్. మరి ఆ విధంగానే నానా చోట్లన్ ధర మొదలగు భూతములకుండేటి సిరిత చేష్టలు ఆడుకునేటి చేష్టల రీతిన్ అని అన్నాడు ఇక్కడ. అంటే పురుషోత్తముడు అనేటువంటి వాడు ఎక్కడ ఉన్నాడని వీళ్ళందరూ పూజలు చేస్తున్నారు, మానవులందరూ చేస్తున్నారు కదా. ఈ అహంకారం అనేటువంటిది మంత్రోపాసన వలన చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఈ మంత్రోపాసన అనేటువంటిది ఏదైతే ఉన్నదో ఈ అహంకారం వలన చేసే వాళ్ళంతా, ఉపాసన చేసే వాళ్ళంతా ఈ యొక్క ఇప్పుడు సరస్వతి స్నానాలు వచ్చినాయి కదా, సరస్వతిలో ఉన్నాడు అక్కడ ఆ యొక్క నదులలో పుణ్యస్నానాలు చేస్తే నదులలో పురుషోత్తముడు ఉన్నటువంటి భావంతోనే కదా వాళ్ళు నది స్నానాలకు పుణ్యతీర్థాలకు పోయేది. మరి అలాంటి పుణ్యతీర్థాలకు పోయి ఆ స్నానాలు ఆచరించి సరస్వతి ఇప్పుడు అవి ఏమంటారు పుష్కరాలు, సరస్వతి పుష్కరాలు ఇప్పుడు వచ్చాయి కదా. మరి ఇప్పుడు కాళేశ్వరం లోపట మరి బాసర లోపట ఇప్పుడు పోతున్నారు కదా, ఏమని అక్కడ సరస్వతీదేవి కటాక్షం అవుతుంది, మనల్ని ఆ యొక్క సరస్వతి అనుగ్రహ ప్రాప్తిని పొందాలనేటువంటి భావంతోనే ఈ యొక్క పుణ్యతీర్థాలకు పుణ్య పుష్కరాలకు నదుల్లో కూడా మునుగుతున్నారు కదా. ఇదంతా అహంకారం అనేటువంటి మంత్రోపాసన వల్ల చేసేటువంటి ఉపాసనలు కొన్నివి. మరి చిత్తము ద్వారా ఉపాసన చేసేటువంటివి భక్తులు కొంతమంది, బుద్ధిచే మరి నిర్మాణం చేసుకున్నటువంటి ఈ బుద్ధికి సంబంధించినటువంటి ఏ మత మతాంతరాలు అయితే ఉన్నాయో మతములో వారు బుద్ధికి అందినంత మతమును ఏర్పరచుకొని ఆ బుద్ధికి అందినంత దానిని ధ్యానించడమే ఇది మరి ఈ యొక్క బుద్ధి యొక్క ఇది ఒక మరి ఉపాసన. మరి యోగాభ్యాసకులు అనేటువంటి వాళ్ళు మనసు ద్వారా యోగాభ్యాసకులు అనేటువంటి వాళ్ళు ఎంతోమంది వాయుతత్వాన్ని నిలబెట్టి ఈ యొక్క యోగ సాధనలు అనేటువంటివి, ఈ యొక్క శ్వాసక్రియలు అనేటువంటివి, ప్రాణాయోగాలు ఇవన్నీ చేస్తున్నారు కదా. ఇదంతా కూడా ఇది వాయుతత్వమైనటువంటిది, ప్రాణయోగము ద్వారా మోక్షము కలుగుతుందనేటువంటి భావన. మరి జ్ఞానం అనేటువంటిది తత్వ విచారణ ద్వారా మరి ఎన్నో ద్వైత అద్వైత విశిష్ట ద్వైతం ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ తత్వ విచారణ ద్వారా మోక్షాన్ని పొందుతామనేటువంటి భ్రాంతిజన్యములే. కాబట్టి ఇక్కడ గురుముఖత ఎప్పుడైతే ఈ యొక్క గురుముఖత గురుతత్వాన్ని తెలుసుకొని ఆ గురుతత్వానికి అతీతమైనటువంటి ఏ పరిపూర్ణ పరభయలైతే ఉన్నదో దాన్ని తెలుసుకుంటే ఏమన్నా జన్మరాహిత్యము మోక్షము కానీ మరి వీళ్ళు చెప్పే అదంతా కూడా భ్రాంతి కారకములైనటువంటివే అని మనకి ఇక్కడ మరి చెప్తున్నాడు. కాబట్టి అంతా కొంతమంది నవపంచకంబునందున ఈ నవపంచకం అనేటువంటివి ఈ పంచాకాశాలు అనేటువంటివి జ్ఞానము మనోబుద్ధి చిత్తాహంకారముల చేసేటువంటి ఉపాసన క్రియ అంతా కూడా ఇది భ్రాంతియే భ్రమనే అని మనకి ఇక్కడ చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడు? చక్రాలందున అంటున్నాడు. చక్రాలు అంటే ఇప్పుడు ఆధార చక్రము, స్వాధిష్టాన చక్రము, మణిపూరక చక్రము, అనాథ చక్రము, విశుద్ధ చక్రము, ఆగ్నేయ చక్రము అనేటువంటివి, సహస్రారం అనేటువంటివి. ఇవి సప్త చక్రాలు, 7 చక్రాలు అని మనకు భద్రాద్రిలో చెప్పుకున్నాము కదా. మరి తారక యోగములో కూడా వీటినే చెప్తారు. మరి ఇవి కాక ఇంకా మరి కాలచక్రము, కర్మచక్రము, సింస్మార చక్రం అనేటువంటివి కూడా 3 చక్రములు ఉన్నవి. అవి మొత్తం కలిస్తే ఇవి కూడా ఆ దశనాదములు ఎట్లనో ఈ దశ చక్రాలు అనేటువంటివి కూడా ఉన్నవి. కానీ ఈ దశ చక్రాలలో కూడా 7 చక్రాలు అనేది నిర్ధారణ చేసి చెప్తారు, కానీ ఈ 3 చక్రాల గురించి చెప్పరు. ఈ 3 చక్రాల గురించి ఎవరు చెప్పారు మరి ఇక్కడ అంటే పరిపూర్ణ భావాజ్ఞులు మాత్రమే ఈ 3 చక్రాలని గురించి నిర్ధారణ చేసి చెప్తారు. ఇది గురుముఖత తెలుసుకోవాల్సిందే. కాబట్టి ఇక్కడ ఈ చక్రాల యందున, అలాంటి చక్రాల యందున లక్ష్య ధ్యానంబునందున అంటే అంశ, ఈ లక్ష్య ధ్యానం అనేటువంటిది అంతర్లక్ష్యములో ఉన్నటువంటి సూపు, భావ్య లక్ష్యంలో ఉన్నటువంటిది, పైకి మధ్య లక్ష్యం అనేటువంటిది, ఈ యొక్క లక్ష్యం ఏదైతే ఉన్నదో అది అంశబుద్ధి నాటింతురో ఈ అని అంటున్నాడు ఇక్కడ. ఈ అంశ అనేటువంటిది ఈ యొక్క మనకు ఇడా పింగళ సుషుమ్న అనేటువంటి ఈ యొక్క ఈ 3 నాళముల ద్వారా బ్రహ్మాండగతమైనటువంటిది ఏ ప్రాణమైతే ఉన్నదో అది సమిష్టి ప్రాణం అనేటువంటిది. మరి ఇది ఇడా పింగళ అనేటువంటి సుషుమ్నముల ద్వారా ఇది ఆగ్నేయ చక్రమునకు తాకి అక్కడి నుంచి మళ్ళీ ఆధారమునకు ఒక్కొక్క చక్రమును తాకుతూ అది నాదముల వలె అది ఆ వీణాతంతులను తాకినట్లు వీణాతంతులు అనేటువంటి ఇవి ఏవైతే ఉన్నాయో ఈ 3 నాళములు అనేటువంటివి మనకు ఈ 3 నాళులతో కూడుకున్నటువంటి ఈ ఎన్ను పూస అనేటువంటిది దాన్నే దండము అని కూడా అంటారు. కాబట్టి ఈ దండమునకు ఈ యొక్క అక్కడక్కడక్కడ కమలములు అల్లి ఉన్నవి కాబట్టి ఆ కమలములను తాక్కుంటూ ఇది వీణాతంతుల వల్ల మనం కదిలిస్తే ఆ యొక్క హార్మోనియం కదిలిస్తే పీఠికని ఎట్లా అయితే అవి మరి ప్లేట్లు ఒకటొకటి తాకి దానికి నాదం అనేటువంటి శబ్దం వస్తుందో అలా తాకుకుంటూ అది ఆధారమునకు పోతుంది. ఈ అంశ ప్రాణం అనేటువంటిది పోయినప్పుడు ఈ ఆగ్నేయం యందు ఎక్కడ ఉన్న ఇక్కడ 2 దళములు ఉన్నవి మనకు. ఆగ్నేయ చక్రం యందు ఎన్ని దళములు ఉన్నవి? అంక్షభ్యాం పరివృత్త పత్ర కమలై దివ్య జగత్కారణం విశ్వోతీర్ణమనేక దేహ నిలయం స్వచ్ఛందమానందకం అని మనకు గురుగీతలో చెప్పుకున్నాం కదా. అంక్షం అనేటువంటివి ఇవి 2 దళములు ఉన్నటువంటివి, అవి గురుపాదములు. ఈ అంక్షం అనేటువంటివి ఈ అం అనేటువంటి దానిని తాకి ప్రాణము ఈ అం అనేటువంటి అక్షరాన్ని తాకినప్పుడు అం అనేటువంటి అక్షరము ఉత్పత్తి అయ్యి ఆ అక్షరముతో అది మరి ఆధారమునకు పోయినప్పుడు అక్కడ సా సే సా అనేటువంటి 4 దళములు ఉన్నాయి కదా. అక్కడ నాలుగోదైనటువంటిది సా అనే అక్షరానికి తాకినప్పుడు అంస అవుతుంది అది. అంటే ఇక్కడ ఆధారమునకు ముక్కు ఆగ్నేయ చక్రమునకు సహస్రారమునకు పోయి మళ్ళీ ఆగ్నేయ చక్రమునకు తాకినప్పుడు అది అమ్మ అనే అక్షరంతో అది మరి అధోరూప పరిణామం చెంది ఆధారమునకు పోయి అక్కడ సా అనే అక్షరమునకు ఆధారమునకు తాకగానే సా అనే అక్షరము అక్కడ ఉత్పత్తి అవుతుంది. కాబట్టి పైన అమ్ అనే అటువంటి అక్షరము ఉత్పత్తి అయింది, మరి కింద సా అనే అక్షరము ఉత్పత్తి అయింది. రెండు కలిపితే ఏమైనా ఇక్కడ అంటే అంశ. కాబట్టి ఈ అంశ ఈ విధంగా ప్రయాణం చేస్తుంది. కాబట్టి ఈ అంశ ప్రయాణంలో మళ్ళీ అది కింది ఆధారం నుంచి పైకి మళ్ళీ ఆగ్నేయమునకు వచ్చినప్పుడు అక్కడ సా అనేటువంటి అక్షరము మళ్ళీ ఉత్పత్తి అయ్యి ఆ సా అనేటువంటి అక్షరంతో అది పైకి వచ్చినప్పుడు ఆ మీద సాహం అదేమవుతుంది, సోహం సోహం అంటుంది అది. కాబట్టి అది అజప గాయత్రి. నీవు చేయవలసినటువంటి మంత్రము ధ్యానము ఆ యొక్క జపము తిప్పడం, మా జపమాలను తిప్పడం కాదు, అదే జపమాల తిప్పుకుంటుంది లోననే అది జపమాల తిరుగుతుంది. కాబట్టి అది పైనుంచి కిందికి వచ్చినప్పుడు అంశ అవుతుంది. అది ఆధారం నుంచి మళ్ళీ ఆగ్నేయమునకు పోయిన వచ్చేటప్పుడు సోహం అవుతుంది. స ఓ సహం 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 అంటే సోహం అవుతుంది. సోహం అంటే ఏంటిది ఇక్కడ అంటే అదే నేను. అదే నేను అంటే అదే అంటే ఏంటిది? తత్పదార్థము. తత్పదార్థం అంటే అది పరమాత్మ స్వరూపము. ఆ పరమాత్మ స్వరూపము నేనే అని తెలుసుకో అని మనకు అది తెలియకనే తెలియజేస్తుంది. కాబట్టి ఆ అదే నేను సోహం సోహం. అందుకొరకే మనకు ఉత్తర గీతలో ఏమన్నాడంటే దేహో దేవాలయ ప్రోక్త జీవో దేవో సనాతన అజ్ఞానం నైర్మల్యం సోహం భావేన పూజయేత్ అని అన్నాడు అక్కడ. కాబట్టి సోహం భావేన పూజయేత్, సోహం సోహం అదే నేను అనేటువంటిది అజప గాయత్రి చేస్తుంది కదా నాయన, దానినే తెలుసుకో. ఇక్కడ ఎవరి వల్ల తెలుసుకోవాలి? అది గురుముఖత తెలుసుకోవాలి. అదే నేను పరమాత్మ స్వరూపమే నేను అనేటువంటిది తెలుసుకొని దానికి అతీతమైనటువంటి పరిపూర్ణ పరభావ్యముని గురుముఖత గ్రహించవలెను. కాబట్టి ఇక్కడ ఈ అంశయందు బుద్ధి నాటింతురోయి, ఈ అంశ అనేటువంటి దానిని నాటి ఈ కూర్చుండబెట్టి ఏమంటున్నారు ఇక్కడ చేస్తారంటే, మరి ఇక్కడ నీవు ధ్యాస అనేటువంటిది ఆ యొక్క ప్రాణం యందు మరి ధ్యాస ఉంచుకొని మరి కూర్చుండి ఈ యొక్క ఆధార చక్రమునకు సహస్రారమునకు బిగించి ఇది చెయ్యమని చెప్తారు. మనసు ఆ యొక్క ప్రాణం యందే మనసు ఉంచుకొని, దేని యందు మనసు ఉంచుకోక ఆ ప్రాణం యందే ఉంచుకొని ఆ ప్రాణము లోపలికి పోయేటప్పుడు రా అంటాము కదా, తీసుకోమని చెప్తారు వాళ్ళు. అంటే లోపలికి తీసుకునేటప్పుడు రా అనే అక్షరము తీసుకొని మళ్ళీ వదిలేటప్పుడు మా అనే అక్షరం మరి వదిలేటప్పుడు మా అనే అక్షరాన్ని చేకూర్చుకుంటే ఏమైంది ఆ భావము రామా అయింది. కాబట్టి ఈ రామ అనేటువంటిది రామతారకమని బోధించుతారు. కాబట్టి ఈ యొక్క శ్వాస యందే ప్రాణం యందే శ్వాస యందే ధ్యాస ఉంచుకొని ఈ రామ అనేటువంటిది అక్షరము వచ్చింది, అదే వచ్చింది కదా. మరి అక్కడ వాల్మీకి కూడా అదే, అతనికి మరి హంస హంస సోహం సోహం అనేటువంటి మాట పోయి రా మరి మరి ఆ మర్రి చెట్టు ఈ మర్రి చెట్టు మధ్యలో కూర్చుంటే నాలుక తిరగకుంటే అయ్యా మంత్రం ఏదంటే ఆ మర్రి చెట్టు ఆ మర్రి ఈ మర్రి అని అంటే ఆ మర్రి ఈ మర్రి ఆ మర్రి ఈ మర్రి పోయి ఆ మర్రి ఈ మర్రి మర్రి రామ రామ అని అది ఒక శబ్దము అనేటువంటిది వచ్చింది. కాబట్టి అయ్యా ఇది రామ అనేటువంటి అక్షరము వచ్చింది, రెండు అక్షరాలు, దీని యొక్క అంతరార్థం ఏంది అని చెప్పి అడిగితే అప్పుడు నారద మహర్షుల వారు అతనికి రామ అంటే రావడము, మా అంటే మరణము, జనన మరణములు ఏది తెలియజేస్తుందో దానిని అని చెప్పి మనకు ఆయనకు బోధించినట్లు. మరి ఇక్కడ ఈ ఆ సోహం అదే అజ్ఞాన నైర్మల్యం సోహం భావేన పూజయేత్, ఆ సోహం అదే నేను, ఆ నేనే పరమాత్మ స్వరూపం అనేటువంటి దానిని మనం గురుముఖత తెలుసుకొని దానికి అతీతమైనటువంటి పరిపూర్ణ పరభావ్యమును గ్రహించితే దీని యందు భ్రాంతి లేకుండా పోతుంది. కానీ మరి ఈ శ్వాస పైననే ధ్యాస ఉంచుకొని చేసినట్లయితే ఈ రామమంత్రం అని తారక మంత్రం అని వీళ్ళు చెప్తున్నారు కదా, ఎవరు వీళ్ళు అంటే చెప్పేటువంటి వాళ్ళు ఇక్కడ యోగాభ్యాసకులు అందరూ చెప్తున్నారు కదా. అందులో నువ్వు ఒకవేళ దాన్ని నమ్మినట్లు దాన్ని నమ్ముకొని కూర్చున్నట్లయితే అది భ్రాంతి లోపటనే చిక్కుతావని చెప్పి ఇక్కడ మనకు హంసబుద్ధి నాటింతురోయి అని మనకు చెప్తున్నాడు. కాబట్టి హంస అనగా ఇది ఎలా ఉన్నది, జీవహంసలు అనేటువంటిది దైవహంసలు అనేటువంటివి 21,006 హంసలు మనకు ఇది జపం చేస్తుంది అని మనం చెప్పుకున్నాము కదా. మరి అందులో 3,400 హంసలు అవి దైవహంసలుగా అవి మనకు పేర్కొనబడ్డాయి. కాబట్టి అవి తారకయోగములో మనం చెప్పుకున్నాము కదా భద్రాద్రి రామశతకములో. కాబట్టి ఈ విధముగా ఇలాంటి హంసబుద్ధిని నాటించి నిన్ను భ్రాంతికి లోను చేస్తారు నాయన, అలాంటి భ్రాంతికి లోనుగాకు అని చెప్పి మనకి ఇక్కడ కృష్ణ ప్రభుల వారు తెలియజేస్తున్నాడు. ఇంకా యోగములందో ఇంకేమంటున్నాడు, లక్ష ధ్యానం బంధు అంశ అంశ దుబుద్ధి నటింతురోయి యోగమూలందో నటింతురోయి.
ఈ యోగములు అంటే అష్టాంగ యోగములు ఉన్నాయి కదా. ఈ అష్టాంగ యోగములో యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, సమాధి అనేటువంటివి ఇవి అష్టాంగ యోగములు అనేటువంటివి. వాటిని తెలుసుకుంటే మోక్షం అని చెప్పినారు. ఇక్కడ యోగం అంటే ఏమి? ఇక్కడ మనకు తత్వ విచారణ ద్వారా మనం తెలుసుకున్నటువంటిది యోగం అంటే ఏమి ఇక్కడ అంటే, ఈ యోగము అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఈ యొక్క రెండు వస్తువుల యొక్క కలయికకే యోగము అని పేరు. కాబట్టి ఈ రెండు వస్తువులు ఇక్కడ ఏం కలుస్తున్నాయి ఇక్కడ అంటే ఆకాశము, వాయువు, ఇవి రెండు కలిస్తే ఆకాశము వాయువుని ఏమైనా కలుపుతున్నావా? మనం ఏమైనా కలుపుతున్నామంటే కలవవు. అవి బ్రహ్మాండములో అవి పరమాత్మ వలననే అవి కలుస్తున్నాయి. అవి కలవడం వలన ఈ యొక్క ఆకాశము వాయువు రెండు కలిస్తే ఏమేర్పడుతుంది ఇక్కడ అంటే మనస్సు అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి ఈ మనస్సు ఎప్పుడైతే ఏర్పడుతుందో మనయేవ మనుష్యానాం కారణం బంధమోక్షయో అన్నాడు కదా. మరి సుఖ దుఃఖములు దేనికి అన్నప్పుడు మనస్సుకే. కాబట్టి మనస్సు ఎలా ఏర్పడుతుంది మరి అన్నప్పుడు ఈ ఆకాశము వాయువు రెండు కలిసినప్పుడే ఈ యొక్క మనస్సు అనేటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మరి అందుకొరకే మన అన్నము సూక్ష్మాంశం మనసన్నగా నీరంబు ప్రాణము ఈ రెండెన్నడు గలయవో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న కలుసుటే ఎరుక. ఇంతకు మించినటువంటి ప్రబోధ లేదు అని చెప్పి మనకు చెప్తాడు దేశికేంద్రుల వారు. కాబట్టి ఈ మన ప్రాణముల యొక్క సంయోగమే ఈ యొక్క రహస్యము ఇది. కాబట్టి ఈ రెండు కలయడం వలననే ఈ సుఖ దుఃఖములు జనన మరణములు అనేటువంటివి ఏర్పడుతున్నవి. ఇవి కలవకుండా చేసుకోవాలంటే గురుముఖత ఇవి విడిపించుకోవాలి. ఎవరి వల్ల విడిపించుకుంటావు? నీ వల్ల నీకు అవుతుందా అంటే కాదు. కాబట్టి ఇది యోగము. కాబట్టి తత్వ విచారణ ద్వారా నీవు ఆ యోగం అనేటువంటిది ఇవి రెండు యొక్క సంయోగం వలననే, ప్రాణమనంబుల యొక్క సంయోగం వలననే నేను అనేటువంటి గుర్తు ఏర్పడుతుంది. కాబట్టి ఆ గుర్తు లేక చేసుకునేది కూడా గురుకృప వలననే. కానీ ఇలాంటి యోగాలు అష్టాంగ యోగాలు అనేటువంటి యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధ్యానము, ధారణ, సమాధి అనేటువంటి యోగాలు చేస్తే అది నీకు భ్రాంతియే. కానీ నిజమైనటువంటి యోగము గురుముఖత నీవు విచారించి తెలుసుకొని అవి రెండు కలియనటువంటి యొక్క చోటును నీవు అక్కడ అవి కలవలేకుండా గురు అనుగ్రహము ద్వారా గుర్తు లేక చేసుకున్నప్పుడే నీకు సుఖ దుఃఖములు లేవు, భయభ్రాంతులు లేవు, జనన మరణములు లేవు అని చెప్పి మనకి ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువులు నే చెప్పిన బోధ విను. కాబట్టి నీ మనసుని నే చెప్పిన బోధ అంటే శివరామ దీక్షితులు చెప్పినటువంటి అచల బోధ వైపు ఉంచు కానీ ఇతర బోధల వైపు పోనీయకు అని చెప్పి మనకు చెప్తున్నాడు. ఇంకేమంటున్నాడు? యోగమూలందో నటియంతురోయి అంది సిద్ధుల చాత ఆనందింతురు కొందరు, ఎందుకో మనసి బోధందే నీ ఉంచుము నటింతురోయి యోగములందో నటింతురోయి. ఈ యోగములు చేయడం వలన కొన్ని సిద్ధులు పొందుతాయి. ఆ సిద్ధులు ఏమి అని అంటే అవి అష్టసిద్ధులు. ఆ అష్టసిద్ధులు అంటే ఏమి ఇక్కడ? అనిమ, మహిమ, గరిమ, లగిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, ఈశత్వం అనేటువంటివి, ఈశత్వము, వశిత్వం అనేటువంటివి కొన్ని. మరి అందులో ఒకటో రెండో సిద్ధులు పొంది అవి మహిమలు మరి లోక కళ్యాణం కొరకు, క్షేమము లోక కళ్యాణం కొరకు మేము అవతరించినామనేటువంటి బాబాలు ఎంతోమంది వచ్చినారు కదా. ఆ బాబాలందరూ కూడా ఒకటో రెండో సిద్ధులు పొంది మరి ఆ సిద్ధులని ప్రదర్శింపజేసి లోక కళ్యాణం కొరకై మేము మరి ఈ సిద్ధులను పొందినామని చెప్పి మన్ననలు పొంది మరి వాళ్ళు ఎన్నో మరి చేసి దేని కొరకు అంటే ప్రజాకర్షణ కొరకు చేసి మరి వాళ్ళు ఆ జన్మరాహిత్య స్థితి అనేటువంటిది నేను పొందలేను, నేను ఈ జన్మ లేకుండా చేసుకోవాలి, మీకు కూడా జన్మ లేకుండా చేస్తాను అని అన్నాడా? మళ్ళీ నేను ప్రేమ సాయిబాబాగానో బాల సాయిబాబాగానో పుడతా అన్నాడు కదా పుట్టపర్తి సాయిబాబా గారు. అన్నప్పుడు అది భ్రాంతియే కదా. కాబట్టి ఇలాంటి సిద్ధులను పొంది కొందరు మహిమలను ప్రకటించి మరి సామాన్య ప్రజానికాన్ని బోల్తా కొట్టిస్తున్నారు నాయన. కాబట్టి అలాంటి బోల్తా పడకు నీవు ఇక్కడ వాళ్ళ మహిమలను చూసి, వారిని చూసి, వాళ్ళని సిద్ధులు చూసి, వాళ్ళ మహిమలను చూసి ఇదేదో చిత్ర విచిత్రంగా ఉన్నది, నేను కూడా మహిమలు నేర్చుకుంటే మంచిగుండు అంటే అది భ్రాంతి జన్యకమే కానీ భ్రాంతిరహితమైనటువంటివి కావు అని చెప్పి ఇక్కడ మన కృష్ణ ప్రభు దాని యందు నీవు మనసు పోనీయకు. కాబట్టి మరి మనసి బోధందే మనసి బోధందే నీ ఉంచుము. కాబట్టి పైన పేర్కొన్న మార్గములందు నీ మనస్సు ప్రబోధ పోనీయక ఈ ప్రబోధయందే నీ దృష్టి ఉంచుము. కాబట్టి మరి ఇలాంటి సాధనలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ చేసినటువంటి ఆ సాధనలన్నీ కూడా మరి ఆ సాధనలు చేసేటువంటి కృషి, ఆ సాధనలు చేసినటువంటి అవన్నీ కూడా అవి భ్రాంతి జన్యకములే. కాబట్టి అలాంటి భిన్నాభిన్న లక్ష్యములతో భిన్నాభిన్న మార్గములో కృషి చేయువారు భ్రాంతులలో నీవు పడక నే బోధించిన సర్వభ్రాంతి రహిత స్థితిని కలిగించు పరిపూర్ణ భావమందే నీవు కృషి చేయుమని చెప్పి నీవు ఈ పరిపూర్ణ పరభావ్యమును ఎప్పుడైతే గురుముఖత తెలుసుకుంటున్నావో ఆ కృషి అందే నీవు లేకపోతున్నావు నాయన. కాబట్టి ఈ భ్రాంతి భ్రమల కలిగించేటువంటి యొక్క బోధల యందు నీ మనస్సుని పోనీయకు అని చెప్పి కృష్ణ ప్రభువుల వారు మనకు ఈ కందార్థము ద్వారా గట్టిగా తెలియజేస్తున్నాడు. ఎందుకంటే నీవు ఉండేటువంటి ఈ ప్రపంచంలో ఎన్నో బోధలు ఉన్నాయి కాబట్టి ఆ బోధలన్నీ కూడా సర్వభ్రాంతులకు లోను చేసేటువంటివే. కాబట్టి భ్రాంతి జన్యకములైనటువంటివే. కాబట్టి భ్రాంతి రహితమైనటువంటివి కానే కావు అని చెప్పి మనకు ఈ కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు తెలియజేస్తున్నారని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభుమారాజుకు జై. సర్వం సద్గురార్పణం.